వెల్కమ్ టోవర్ చానల్ రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే విషయం గురించి తెలుసుకుంది తులారాశి అంటే చిత్త నక్షత్రము మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులందరిని కూడా మనం తులారాశి జాతుకులు కింద పరిగణిస్తూ ఉంటాము ముఖ్యంగా ఈ యొక్క మాసంలో గ్రహగతులను కనుక మనం కనుక పరిశీలన చేస్తున్నట్లేదు మేషంలో కుజుడు వృషభంలో గురుడు మిథునంలో రవి శుక్రులు కర్కాటకంలో కేతు మేనంలో రాహువు కుంభంలో శనిగ్రహం కూడా సంచారం చేస్తూ ఉన్న అదే విధంగా ఈ యొక్క మాసంలో రవి కుజ బుధ్రహాల యొక్క సంచారం ఏదైతే ఉంది ముందు రాసుల్లోకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తూ ఉన్నాయి గ్రహగతుల కనుక పరిశీలన చేసినట్లయితే ముఖ్యంగా ఈ యొక్క తుల జాతకులకు అధిక భాగం అనేది అధిక భాగం శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి అధిక భాగం శుభ ఫలితాలు వచ్చినట్లుగా కనిపిస్తూ ఉన్నాయి కొన్ని విషయాలలో మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి అయితే ఏ రంగాల వ్యక్తులకు ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ఏ రంగాల వారికి బాగుంటుంది ఏ రకమైనటువంటి యోగాలు రాబోతున్నాయో తెలుసు ఈ రాశి వారికి మొదటి అర్ధభాగం కూడా ఎంతో బాగుంది మీరు కోరుకున్నటువంటి స్కూల్స్ లో కానీ కాలేజ్ లో కానీ ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు యూనివర్సిటీలో కావచ్చు మీకు సీట్ లభించడం జరుగుతూ ఉంటుంది మీ యొక్క విద్యాభివృద్ధి కూడా బాగుంటుంది బాగా జ్ఞాపకం కూడా ఉంటుంది ఇటువంటి మంచి శుభ ఫలితాలు విద్యార్థులకు కూడా ఉన్నాయి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి రాసేటటువంటి విద్యార్థులు మంచి అద్భుతవంతమైనటువంటి శుభ ఫలితాలు గోచరిస్తూ వస్తూ ఉంటారు చక్కటి కోచింగ్ సెంటర్స్ లో కోచింగ్ తీసుకోగలుగుతారు ఎంతో అద్భుతంగా పర్ఫార్మెన్స్ అనేది చేయగలుగుతారు కూడా ఈ రాశి జాతకులు సాధించబోతున్నారు నిరుద్యోగుల యొక్క విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగపరమైనటువంటి అవకాశం కొద్దిగా కష్టతరం అవుతూ ఉంటాయి మొదటి ప్రయత్నంలో మాత్రం ఉద్యోగ అవకాశాలు సక్సెస్ కానప్పటికీ చివరికి అయితే సక్సెస్ ప్రయత్నంలో అయితే సక్సెస్ అవుతూ ఉంటారు వ్యాపారస్తులు కనుక తీసుకున్నట్లయితే అదేవిధంగా తులారాసులో ఉన్నటువంటి వ్యాపారస్తులకు కూడా ఎంతో అద్భుతంగా ఉంది మంచి లాభాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి ఏ వ్యాపారం చేస్తున్నప్పటికీ కూడా మంచి లాభాలే గోచరిస్తూ ఉన్నాయి ముఖ్యంగా ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతూ ఉంటుంది కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న ఒడి వచ్చినప్పటికీ కూడా మీరు నిరుసాహపడాల్సిన అవసరం లేదు అదే విధంగా పెట్టుబడులను లాభాలను తిరిగి పెట్టుబడుల రూపంలో చూసుకోవాల్సినటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి ఎవరైతే ఈ తులారాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగస్తులు ఉంటూ ఉంటారు అదే విధంగా లేదా ఆ రంగానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసినటువంటి వ్యక్తులు ఉంటూ ఉంటారు వాళ్ళందరికీ కూడా కొంచెం గడ్డు కాలంగా ఉంటూ ఉంటుంది కొంచెం ఉద్యోగ భంగం ఉద్యోగస్తులు యొక్క విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగంలో కూడా భంగం కూడా కనిపిస్తూ ఉంది సాఫ్ట్వేర్ రంగాన్ని కూడా వ్యాపార రంగంగా కూడా మలుచుకోవడానికి కొంచెం లాభాల విషయంలో కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉంది ఎంత కాదనుకున్నా సరే కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఎంతో అభివృద్ధి రావటం అనేది జరుగుతూ ఉంటుంది ఉద్యోగంలో కూడా ఎన్నో రాబోతూ ఉన్నాయి ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతూ ఉంటుంది మంచి ఎఫిషియంట్ అయినటువంటి ఉద్యోగస్తులను కూడా కొన్ని సందర్భాల్లో కోల్పోవడం జరుగుతూ వస్తూ ఉంటుంది తులారాశి వారికి ఎంతో అద్భుతంగా అయితే గోచరిస్తుంది ఉంది చలనచిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి యొక్క రాశి జాతకులు కనుక గమనించినట్లయితే నటులకు కావచ్చు అదేవిధంగా కళాకారులకు కావచ్చు డైరెక్టర్స్ కావచ్చు రచయితలకు కావచ్చు ఎవరికైనా సరే చలనచిత్ర రంగంలో ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా చాలా అద్భుతంగా అమోఘంగా కనిపిస్తూ ఉంది మంచి ప్రాజెక్ట్స్ అనేవి చేతికి అందడం కూడా జరుగుతూ ఉంటుంది అదే విధంగా టీవీ మీడియా రంగంలో ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు కొద్దిగా అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవకాశాలు లోపిస్తూ వస్తూ ఉంటాయి వచ్చినటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటిని సద్వినియోగ పరుచుకోవటంలో కూడా కొంచెం అలసత్వం అనేది ఏర్పడుతూ ఉంటూ ఉంటుంది ఈ యొక్క విషయంలో కూడా ఈ రాశి జాతకులు కొంచెం జాగ్రత్త అనేది వహించడం చాలా అవసరం మరీ ముఖ్యంగా చెప్పాలని టీవీ రంగంలో కానీ ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో కానీ ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తులకు కూడా చిన్న చిన్న ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు కూడా కొజగ్రహం యొక్క ప్రభావం రీత్యా కూడా చలన చిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కళాకారులకు కూడా అద్భుతవంతమైన అవకాశాలు అమోఘమైనటువంటి రోజులు రాబోతున్నాయి ఈ యొక్క కొద్దిపాతి తేడా అనేది వీరందరి మధ్య కూడా ఈ యొక్క మాసం సుస్పష్టంగా కూడా గోచరిస్తూ ఉంది ఇకపోతే గమనించట్లేదు ఫార్మా రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తులు మెడికల్ షాప్ అదే విధంగా వైద్య రంగంలో ఉండేటటువంటి వ్యక్తులు హాస్పిటల్ ఎంప్లాయీస్ వీరందరికీ కూడా ముఖ్యంగా ఈ రాశి జాతకులకు గడ్డుకాలం అనేది వస్తూ ఉంటూ అధిక భాగంగా కూడా ఓవర్ టైం చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఈ రాశి వారికి ఏర్పడుతూ ఉంటూ ఉంటారు ఎంతో కష్టపడినప్పటికీ కూడా ఆశించినటువంటి స్థాయిలో లాభాలు అనేవి గోచరించడం కనిపించడం లేదు ఇకపోతే ఎవరైతే శని కారకత్వ శని కారకత్వానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటటువంటి యొక్క తులారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో అంటే పత్తి ఇనుము అదే విధంగా కాంట్రాక్టింగ్ మెటీరియల్ అంటే మెటీరియల్ సప్లై వ్యక్తులు నిర్మాణ సామ్రాగ్ సామ్రాగ్రికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు ముఖ్యంగా మిశ్రమంగా అయితే కనిపిస్తూ వచ్చేటటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో కొన్ని సందర్భాలలో ఆగిపోవడానికి పరిస్థితులు అనేవి ఏర్పడుతూ వస్తూ ఉంటాయి ప్రతి పనులను కూడా సుష్టమైనటువంటి ఆలోచనలు ఏర్పడుతూ ముఖ్యంగా ఉన్నటువంటి వ్యక్తులకు ప్రత్యేకమైనటువంటి అంశాలు అనేవి చెప్పాలి అష్టమ స్థానంలో గురుగ్రహం సంచారం రీత్యా రాశి జాతకులకు కొంతవరకు కొన్ని ఇబ్బందులు రాబోతూ ఉన్నాయి ముఖ్యంగా యొక్క తులారాశి జాతకులు ఏ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకైనా సరే కొంతకాలం జీవిత భాగస్వాము భేదాభిప్రాయాలు రావటం తరచు కూడా ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణం ఏర్పడినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ వస్తూ ఉంటాయి కనుక ముఖ్యంగా యొక్క రాశి గృహ సంబంధమైనటువంటి వ్యవహారాలలో ముఖ్యంగా యొక్క జాతకులు వీలు ఉన్నంత వరకు కూడా మౌనము వహించడము అనేటటువంటి ముఖ్యంగా చెప్పుకోదగినటువంటి సూచన ఎవరైతే ఈ యొక్క తులారాశి జాతకులు ఉంటారు ఎవరైతే డైవర్స్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు వాళ్ళకి ఈ యొక్క మాసంలో డైవర్స్ రావడానికి కూడా అవకాశాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి అంటే జీవిత భాగస్వామి భేదాభిప్రాయాలు అవకాశాలు ఉన్నాయి కనుక అటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో మీరు ఏ మాత్రము కూడా అశ్రద్ధ అనేది వహించకుండా ఈ యొక్క గుర్తించి గమనించుకుని వాటిని కూడా తొలగించుకోవటానికి ప్రయత్నం చేస్తే చాలా మంచిది లేకపోతే చిలికి చిలికి గాలి వన అయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి ఇక ఆర్థిక పరమైనటువంటి అంశాల విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంది ఈ రాశి జాతకులకు వ్యాపార విశేషకంగా కానీ కుటుంబ అవసరాల నిమిత్తం కానీ కుటుంబంలో కూడా పిల్లలను సెటిల్ చేసుకోవటం కాదు లేదంటే మీ యొక్క వ్యక్తిగత ఆరోగ్య రీత్యా జీవిత భాగస్వామి పరిస్థితి డబ్బులు చాలినటువంటి పరిస్థితి ఎంత మంచి మంచినీళ్ళ ప్రయోజనం డబ్బులు ఖర్చేటటువంటి పరిస్థితి ఈ రాశి జాతకులకు కొంచెం తులారాశి జాతకులు గోచరిస్తూ ఉన్నాయి వివాహపరమైనటువంటి ప్రయత్నాలు చేసినటువంటి తులారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా యొక్క రాశి జాతకులు అంత అనుకూలంగా వివాహ ప్రయత్నాలు అయితే కుదరవు కనుక కొన్ని వ్యక్తిగత జన్మ జాతకాల పరిహారాలు పాటిస్తే అన్ని కూడా సర్దుకోబోతూ ఉంటాయి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు ముఖ్యంగా యొక్క తుల రాశి జాతకులు అతి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన కనుక తీసుకున్నట్లయితే ఒక గొర్రపు బండి ఉందనుకోండి ఆ గొర్రపు బండిలో మనం వెళ్తూ ఉంటే ఆ గుర్రము ఎంత జాగ్రత్తగా బండి లాగినా ఎంత స్వీడుగా లాగినా ఎంత గొప్పగా లాగినా గుర్రానికి కొరడా దెబ్బలు తప్పవు అదే మీ జీవితంలో కూడా వర్తిస్తూ ఉంటుంది మీరు ఎంత అనేటటువంటి బండిని లాగినా అదే విధంగా ఆర్థికంగా ఎంత కష్టపడి సంపాదించి కొన్ని సందర్భాలలో కొన్ని అనుకోనిటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి అనుకోనిటువంటి మాటలు పడుతూ ఉంటారు కానీ మీరు స్థాపన అవసరం లేదు గ్రహగతులన్నీ కూడా మీకు కొన్ని అనుకూలంగా ఉన్నా కొన్ని అనుకూలంగా లేకపోయినా మీరు అక్కడ గుర్తు పెట్టుకోవాలి కష్టపడిందే సాధించలేదేది ఏది ఉండదనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే మీ కష్టాన్ని తగిన ప్రతిఫలం తప్పకుండా తగ్గుతుంది వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి